నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఏడాదికి యాభై వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రూపొందించిన సౌరశక్తి ఆధారిత మొబైల్ ట్రైనింగ్ వాహనం రోడ్డెక్కింది. మోరంపూడి సెంటర్ సమీపంలో Amaravati software innovations private limited ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో M L A Adireddy Vasu Amaravati software innovations private limited mobile training వాహనాన్ని అధినేత అనిల్ టీడీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో కేంద్రం కేటాయించిన ఒకే ఒక్క వాహనాన్ని తొలిసారిగా రాజమండ్రిలో ప్రారంభించినట్లు తెలిపారు. దీనిలో స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించిన పన్నెండు అంశాలు ఉంటాయని, యువత ఆసక్తిని బట్టి వారికి ఆ అంశాలను వివరిస్తారని ఆయన చెప్పారు. ఈ మొబైల్ వాహనం యువత వద్దకే వెళ్లి వారికి ఆసక్తి కలిగిన అంశంపై శిక్షణ ఇస్తుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. యువత తాము ఎంచుకున్న రంగంలో అభివృద్ధి చెందటానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక కార్యక్రమం నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో సోలార్ పవర్ మొబైల్ ట్రైనింగ్ వాహనం, అంటే సౌరశక్తి ఆధారిత మొబైల్ ట్రైనింగ్ వాహనాన్ని దక్షిణ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కేటాయించిన ఒకే ఒక వెహికల్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజమహేంద్రవరం సిటీలో లాంచ్ చేసుకోబోతా ఉన్నాం. ఆ యొక్క స్కీమ్ని సమర్థవంతంగా Amaravati innovation solutions private limited వారు, జేఏటీ వారు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్య ఉద్దేశం ఒకటే, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఏదైతే గ్రామీణ, పట్టణ, దూర ప్రాంతంలో ఉన్న యువత ఒక నైపుణ్య అభివృద్ధినే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ వెహికల్ కూడా ఒక మినీ క్లాస్ రూమ్ మాదిరిగా ఉంది. ఆ వెహికల్లోని మనకి వైఫై ప్రొవిజన్ ఉంది, ల్యాప్టాప్స్ ఉన్నాయి, టీవీ ఉంది, ఒక గైడ్ ఉంటారు. క్లీన్ ఎనర్జీ మీద ఏదైతే క్లీన్ ఎనర్జీ అనే నినాదంతో ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెళ్తున్నాయో దానికి అను దానికి అనుగుణంగా సౌరశక్తి ఆధారితంగా ఈ వెహికల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం. దీంట్లోని శిక్షణలు అంటే ట్రైనింగ్ ఏదైతే ఉన్నాయో ఆ మాడ్యూల్స్ దేని మీద అంటే డిజిటల్ లిటరసీ, కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యక్తిగత వికాసం, సైబర్ సెక్యూరిటీ, ఆరోగ్యం, పోషణ అంటే nutrition, health and nutrition, career guidance, ఇలాగా అనేకమైన సుమారు పన్నెండు అంశాలపైన ఈ యొక్క వెహికల్ ద్వారా ముఖ్యంగా యువతకి ట్రైనింగ్ చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది.
ఒక వినూత్నమైన కార్యక్రమం. ఇప్పుడు దాకా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చూస్తున్నాం. అంటే సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసి అక్కడికి ఆసక్తి కలిగిన యువత అందరూ అక్కడికి వెళ్ళి నేర్చుకునేవారు. కానీ స్కిల్ డెవలప్మెంట్ ఆన్ వీల్స్ అంటే మీ దగ్గరికే ఆ నైపుణ్యాభివృద్ధికి కావాల్సిన అంశాలన్నీ ఏదైతే ఉన్నాయో ఆ అంశాలు మీ దగ్గరికే వచ్చి మీకు ఈ అంశాల్లో ఏదైతే ఆసక్తి కలిగి ఉందో ఆ ఆసక్తి కలిగిన వాటిని మీకు మెరుగుపరచడానికి ఈ వాహనం ఉపయోగపడుతుంది. చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీద శ్రీకారం చుట్టడం అన్నది ఒక మంచి అదృష్టంగా, ఒక యువ నాయకుడిగా, ఒక యువ ఎమ్మెల్యేగా ఒక గొప్ప గౌరవంగా భావిస్తా ఉన్నాం. దీన్ని ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఏదైతే యువత ఈ యొక్క అవకాశం వస్తే బాగుంటుందని ఆలోచించే యువత అందరికీ కూడా సద్వినియోగపరుచుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం నలుమూలలా కూడా తీసుకెళ్లే బాధ్యతను తీసుకుంటా ఉన్నాం. టార్గెట్ కూడా ఒక సంవత్సరంలో యాభై వేల మంది పై యువతని శిక్షణ ఇవ్వడం, తద్వారా ఆ శిక్షణ పొందిన వారు వారి వారి వృత్తిలో స్థిరపడడానికి ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎందుకంటే టెక్నికల్ స్కిల్స్ ఉంటా ఉన్నాయి, సాఫ్ట్ స్కిల్స్ లేక, ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ స్కిల్స్ లేక, లేకపోతే మంచి ఐడియాస్ ఉన్నా వాళ్ళు ఎటువైపు వెళ్ళాలా, గమ్యం ఎటు వెళ్ళాలన్నది తెలియని పరిస్థితుల్లో ఉన్న యువతకి ఒక మంచి భవిష్యత్తును చూపించడం అన్నది చాలా హర్షించదగ్గ విషయం.